ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో గాయత్రి అమ్మవారి యొక్క హారతులను నేను మీకు చూపిస్తున్నానండి. సాయంత్రం వేళ అమ్మవారికి ముందుగా దీపారాధన చేసి విఘ్నేశ్వర అష్టోత్తర శతనామార్చన చేసిన తర్వాత అమ్మవారికి ఎర్రని గాజులతో చక్కగా అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన చేయటం అనేది జరిగిందండి. తర్వాత అమ్మవారికి తెల్లని పూలతో సహస్రనామార్చన చేయటం కూడా జరిగింది. ఓం శ్రీ గాయత్రీ దేవియే నమః. ఈ అమ్మవారిని మనం ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనే మంత్రం జపిస్తూ కుంకుమార్చన కూడా చేయటం జరిగిందండి. అమ్మవారికి అర్చన జరిగిన తర్వాత ఈ విధంగా అమ్మవారి దర్శనమిచ్చారండి. చూసారుగా, ఈ పూలు ఏమిటా అని మీకు తెలుసు అయితే గనక కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి ఈ పూలు ఏమిటో. ఈ పూలని రుద్రాక్ష పూలు అని కూడా అంటారండి. ఈ పూలని కొన్ని కొన్ని ఏరియాల్లో ఒక్కొక్క రకంగా పూజిస్తారు. సాయంత్రం వేళ అమ్మవారికి స్పెషల్ హారతులు ఇవ్వటం అనేది జరిగిందండి. అమ్మవారు 5 ముఖాలతో ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ వర్ణాలతో ప్రకాశిస్తూ మనలో ఉన్నటువంటి అజ్ఞాన చీకటులను తొలగించి జ్ఞాన ప్రకాశాన్ని అందింపజేసేటువంటి తల్లి శ్రీ గాయత్రీదేవి. ఈ గాయత్రీదేవి సకల విద్యలకు కూడా అధిదేవత, వేదమాత అని పిలుస్తారండి. వేదాలు ఈ తల్లి ఆధీనంలో ఉంటాయి. మనకున్నటువంటి 4 వేదాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ఇవన్నీ ఈ తల్లి ఆధీనంలోనే ఉంటాయండి. అమ్మవారికి ఏకహారతి అనేది ఇవ్వటం ఎందుకంటే అమ్మవారు పొద్దున పూట అంటే ప్రాతకాలంలో గాయత్రీదేవిగా దర్శనమిస్తారు. ఏ కాలంలో అయినా సరే మమ్మల్ని ఆశీర్వదించు తల్లి అంటూ అమ్మవారికి ఈ ఏకహారతిని అనేది ఇవ్వటం జరుగుతుందండి. అమ్మవారికి ఈ ఏకహారతి ఇచ్చే సమయంలో అమ్మ దగదగలాడుతూ ఎర్రని వర్ణంతో కనిపిస్తూ ఉన్నారు చూసారుగా. ఇప్పుడు అమ్మవారికి ద్విసంధ్య హారతి. అమ్మవారు రెండో పూట అంటే సంధ్యాదేవతగా దర్శనమిస్తారన్నమాట మధ్యాహ్న సమయంలో. ఈ మధ్యాహ్న సమయాన్ని కూడా అమ్మవారు గుర్తు చేస్తూ ఈ సమయంలో చూసారా అమ్మవారు ఎంత చల్లని ప్రకాశంతో కనపడుతూ ఉన్నారు. అమ్మవారి నగలైతే కళ్ళు మిరుమిట్లు గొలిపేటట్టుగా నక్షత్రాలే వచ్చి ఆమె మెడలో ఉన్నట్లుగా వెలుగులీనుతూ ఉన్నాయి చూడండి. అమ్మవారి మెడలోని నగలు సాక్షాత్తు ఆ నక్షత్రాలే వచ్చి ఉన్నట్టు ఉన్నాయండి. ఇది త్రిసంధ్య హారతి అంటే 3 ఒత్తులతో ఇస్తారండి. గాయత్రి సంధ్య సావిత్రిగాను అమ్మవారు దర్శనమిస్తారు. మూడు కాలాల్లోనూ మమ్మల్ని చల్లగా చూడు తల్లి అంటూ ఈ గాయత్రీ దేవిని మనం పూజిస్తామండి. గాయత్రి అమ్మవారిని పూజించటం వల్ల సకల శుభాలు కలుగుతాయి. మనలో ఉన్నటువంటి అజ్ఞాన దీపాలను ఆ తల్లి తొలగిస్తుందండి. చూసారుగా, అమ్మవారు ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క ఆయుధాన్ని ధరించి ఉంటారు. శంకువ, చక్రము, గద, గొడ్డలి, తామర పువ్వు, అంకుశము, పాశము, వేదము, ఈ విధంగా అభయ వరద హస్తాలతో నిండి ఉంటారండి గాయత్రీదేవి. ఈ తల్లికి తెల్లని పుష్పాలు అనేవి కూడా చాలా ఇష్టమండి. తెల్లని పుష్పాలు అంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానము అనే చీకటిని తొలగిస్తూ జ్ఞాన ప్రకాశాన్ని అందింపచేసేటువంటి తల్లి గాయత్రీదేవి. అందువల్ల ఈ తల్లికి తెల్లని పుష్పాలతో హారతి ఇవ్వటం అనేది కోటి జన్మల సుకృతం అండి. ఇది హంస హారతి అండి. హంస వాహనము అమ్మవారికి చాలా చాలా ఇష్టం అండి. హంస అనేది పాలలో నీళ్లను కలిపేసి మనం ఆ పాలను గనక పెడితే పాలను నీళ్లను రెండింటినీ కూడా సెపరేట్ చేసి పాలను మాత్రమే తాగేసి నీటిని మాత్రమే విడిచివేస్తుందండి. అటువంటి విధంగా మనలో ఉన్నటువంటి దుర్గుణాలను తొలగించి మనకు మంచి గుణాలను ప్రసాదించడానికి అమ్మవారికి ఈ హంస వాహనంతో హంసహారతి అనేది ఇవ్వటం జరుగుతుందండి. అమ్మవారికి హంస అనేది చాలా ఇష్టం అండి. తరువాత ఆఖరిగా అమ్మవారికి కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పిస్తాము. కర్పూర దివ్యమంగళ నీరాజనంతో అమ్మవారు సకల సంపదలను కలిగిస్తారు. అలాగే సకల శుభాలను కలిగిస్తారు. మనకు జ్ఞానాన్ని ప్రసాదిస్తారనమాట. మనం ఏది చదువుకోవాలి అన్నా జ్ఞానమే ముఖ్యమండి. జ్ఞానం లేనిదే ఏదీ లేదు. చివరికి ఫోన్ మనం చూడాలి అన్నా అది కూడా ఒక జ్ఞానమే. ఆ జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి అధిష్టాన దేవత శ్రీ గాయత్రీదేవి. ఈ గాయత్రీదేవి అలంకారంలో అమ్మవారు మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ రూపంలో మెన్షన్ చేయటం మర్చిపోకండి. ఈ కాంతులలో కూడా అమ్మవారు చాలా చక్కగా ప్రకాశిస్తూ ఉన్నారండి.